సూర్యాపేట రూరల్ మండలంలోని ఇమాంపేట వద్ద జైలు శాఖ ఆధ్వర్యంలో నిర్మించిన పెట్రోల్ బంకును జైళ్ల శాఖ డైరెక్టర్ జనరల్ సౌమ్య మిశ్రా, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ తో కలిసి సౌమ్య మిశ్రా బంకు ప్రారంభించారు. ఈ సందర్భంగా జైళ్ల శాఖ డైరెక్టర్ జనరల్ డాక్టర్ సౌమ్య మిశ్రా మాట్లాడుతూ జైళ్ల శాఖ ద్వారా పెట్రోల్ బంకులు మొదటిగా ఉమ్మడి రాష్ట్రంలోని కడప జిల్లాలో మొదట బంకు ప్రారంభమై ఇప్పటికీ ముప్పై పెట్రోల్ బంకులను ప్రారంభించి నడుపుతున్నట్లుగా మిశ్రా పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ మాట్లాడుతూ ప్రజలకు పెట్రోల్ బంకు ద్వారా నాణ్యమైన పెట్రోల్, డీజిల్ అందించాలని ప్రభుత్వం జైళ్ల శాఖ అధికార ద్వారా జైళ్ల శాఖ ద్వారా బంకులు ఏర్పాటు చేయడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలోని జైలు శాఖ I G N Muralibabu, additional S P Nageswararao, D S P Ramulu, engine oil division retail sales deputy general manager S Srikanth, జిల్లా సబ్ జైల్ అధికారి R Shobhan Babu, Suryapet sub jail superintendent B Sudhakar Reddy, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.